là mẹ là fuerza có thể được sẽ nào đồng là mẹ là जोहार अमर वीर जोहार अमरवीर लकी जोहार जोहार। పునర్జీతమవుతామనేటువంటి ఒక ఉద్దేశాన్ని తెలియజేస్తున్నాం తెలంగాణ ప్రజాపాల యుడు నిర్వహించుకుంటున్నాం ఈ సందర్భంగా ఆనాటి వదిలి దొడ్డి కొమరయ్య రాయి నారాయణ రెడ్డి గారు స్వామి రామానంద తీర్థ సర్దార్ జంబాపూర్ కేశవ్ గారు అదేవిధంగా వట్టికోట అశ్వర్ స్వామి చాకలి ఐలమ్మ భీమిరెడ్డి నరసింహరెడ్డి గారు ఆరుట్ట రామ్ చంద్రారెడ్డి కమలాదేవి బద్దం ఎల్లారెడ్డి సురోరం ప్రతాప్ రెడ్డి ప్రజాకవి కాలోజీ ముగ్ధం మొయినౌద్దీన్ అదేవిధంగా షాబుబుల్లా ఖాన్ బండి యాదగిరి దశరథ కృష్ణమాచార్య సుద్దాల హనుమంతు కుండ లక్ష్మణ్ బాబు వంటి ఎందరో మహానుభావులు తెలంగాణ గడ్డపై జన్మించి ఈ ప్రాంతాన్ని సుసంబంధంగా చేశారు వారందరికీ శిరసి వంచి నమస్కరిస్తున్నాను తెలంగాణ రాష్ట్రం అనేది భౌగోగ భౌగోళిక స్వరూపం మాత్రమే కాదు ఇదొక్క ఆశిత పోరాటానికి ప్రత్యేక ఆనాదిగా అనుగతితో పడిన తెలంగాణ ప్రాంతంలో స్వేచ్ఛ స్వాతంత్రం కోసం దశాబ్దాల పోరాటాలు నిరంతరం కొనసాగాయి నాటి ప్రఖ్యాతిగాంచిన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం మార్చి వరకు చేసిన అనేక పోరాట చరిత్రలో ప్రసిద్ధిగాంచాయి పంతొమ్మిది వందల యాభై ఆరు రాష్ట్ర పునర్ చట్టం ప్రకారం తెలంగాణ ఆంధ్ర ప్రాంతాలకు కలిపి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏర్పాటు చేశారు కానీ ఆంధ్ర వారి దోపిడీ విధానాలు తెలంగాణ యాషా భాషలను చిన్న చూపు చూడడం ఆంధ్రప్రదేశ్ ఇరు ప్రాంతాల మధ్య భావ సమైక్యతో చోటు చేసుకోలేదు అందువల్ల ఏర్పాటైన దశాబ్ద కాలంలోనే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం ఉద్యమం ఎగిసిపడింది ఆ సమైక్య రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతం అన్ని రంగాల్లో దారుణమైన వీక్షకు గురైంది ప్రజల్లో స్వరాష్ట్ర ఆకాంక్ష రోజు రోజుకు బలపడుతూ వచ్చింది పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తొలిసారిగా ప్రత్యేక తెలంగాణ సాధన ఉద్యమంలో అందరూ వేత్తనా పాల్గొనడం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రాముఖ్యత తొలిసారిగా దృష్టికి వచ్చింది రెండు వేల సంవత్సరం నుంచి మరి తెలంగాణ పోరాటంలో కొత్త పుంతులు కొత్త మరింత సమర్థవంతంగా ప్రజల మధ్యలో ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమం వేగంగా వెళ్ళింది ఆచార్య కొత్తపల్లి జయశంకర్ గారు జాంబలాపురం కేశవరావు గారు లాంటి మేధావులు తెలంగాణ ప్రజలకు జరుగుతున్న అన్యాయాలపై నిరంతరం తెలంగాణ ప్రజల చైతన్యం చేస్తూ తెలంగాణ భావాచారాన్ని ప్రజల్లో సజీవంగా ఉండేలా చేశారు ఉస్మాన్ యూనివర్సిటీలో జరిగిన ఉద్యమాలు శ్రీకాంతాచార్య యాదవ లాంటి విద్యార్థులు కానిస్టోలు క్రిస్తాయి లాంటి తెలంగాణ వాదులు ఆత్మ బలిదానాలు సకలజన సమ్మెలియన మార్చ్ ఊరులా తెలంగాణ ఉద్యమకారుల విరార దీక్షలు కంటే చరిత్రాత్మక ఘట్టాలు తెలంగాణ వేదికైంది దీంతో కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్ష మరకు జూన్ రెండున రెండు వేల పద్నాలుగు సంవత్సరం తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు ప్రకటించడం జరిగింది తద్వారా భారత భూ భౌగోళిక చిత్రపటంలో ఇరవై తొమ్మిది రాష్ట్రంగా తెలంగాణ ఆవిర్భవించింది ఈ నేపథ్యంలో ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వ ప్రజల సంక్షేమ కోసం అనేక పథకాలు అమలు చేస్తుంది తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ పురస్కరించుకొని మన జిల్లాలో అమలు చేస్తున్న వివిధ అభివృద్ధి కార్య సంక్షేమ కార్యక్రమాలు ఈ సందర్భంగా మేము ముందుకున్నాం మహాలక్ష్మి పథకం డిసెంబర్ తొమ్మిదిన రెండు వేల ఇరవై ఇరవై మూడు ప్రారంభించిన మహాలక్ష్మి పథకం మహిళలకు ఉచిత బస్సు రవాణా సౌకర్యం ఇప్పటి వరకు ఐదు కోట్ల ముప్పై ఐదు లక్షల మంది మహిళలు నిర్వహించుకున్నారు ఉచిత బస్సు సౌకర్యం తద్వారా రెండు వందల ఇరవై ఏడు కోట్ల ముప్పై నాలుగు లక్షల రూపాయల లబ్ధి పొందారు మహాలక్ష్మి పథకంలో భాగంగా జిల్లాలో ఉన్న ఒక లక్ష యాభై ఏడు వేల నూట ఇరవై లబ్ధాలకు ఇప్పటి వరకు ఆరు లక్షల ముప్పై మూడు వేల ఏడు వందల ముప్పై ఐదు గ్యాస్ సిలిండర్లను ఐదు వందల రూపాయలకే సరఫరా చేయడం జరిగింది ఇందుకు గాను పంతొమ్మిది కోట్ల యాభై తొమ్మిది లక్షల రూపాయలు సబ్సిడీ రాష్ట్ర ప్రభుత్వం భరించింది గృహ పథకం రెండు వందల యూనిట్లో లోపు విద్యార్థి వాడే వినియోగదారులకు జీరో బిల్లు జారీ చేస్తుంది తద్వారా ఒక లక్ష ఎనభై యాభై ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై సమిసార్థాలు ఆరు కోట్ల తొంభై నాలుగు లక్షల ఇరవై నాలుగు వేల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం చెల్లించింది అదేవిధంగా ఇంద్రమ్మ రైతు భరోసా పథకం ద్వారా వానాకాల శిల్లం ప్రారంభంలోనే లక్ష తొంభై వేల నూట ఎనభై ఆరు మంది రైతులకు రెండు రెండు వందల ఆరు కోట్లు అరవై రెండు లక్షల తొంభై ఆరు వేల రూపాయలు రైతుల ఖాతాలో నేరుగా జమ చేయడం జరిగింది రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ పథకం ద్వారా మన జిల్లాలో రెండు లక్షల రూపాయల వరకు రైతు రుణమాఫీ చేశాం మన జిల్లాలో ఇప్పటి వరకు మొత్తం నాలుగు విడతలు ఒకట డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల నలభై తొమ్మిది మంది రైతులకు ఆరు వందల ఇరవై రెండు కోట్ల ఆరు లక్షల రూపాయల రైతు బీమా చేయడం జరిగింది రైతు బీమా ద్వారా ఇప్పటి వరకు జిల్లాలో వివిధ కారణాలతో మరణించిన రైతు కుటుంబాలకు ఇరవై ఐదు కోట్ల యాభై లక్షల రూపాయల బీమా తొమ్మును అందజేయడం జరిగింది ఇంద ఇంద్రమ్మ ఆత్మీయ భరోసా ద్వారా జిల్లాలో పన్నెండు వేల నాలుగు వందల ఎనభై మూడు వ్యవసాయ కూలి కుటుంబాలకు ఏడు కోట్ల నలభై ఎనిమిది లక్షల తొంభై ఎనిమిది వేల రూపాయలు జమ చేయడం జరిగింది రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా ప్రభుత్వం ప్రైవేట్ ఆసుపత్రులపట జనవరి ఇరవై ఇరవై ఐదు నుండి ఇప్పటి వరకు పదిహేను వేల నాలుగు వందల ముప్పై ఆరు మందికి నలభై నాలుగు కోట్ల ఇరవై మూడు లక్షలు నిల్వ చేసి శాస్త్ర చికిత్సలు ఉచితంగా చేయించడం జరిగింది ఇందిరామైలు జిల్లాలో ఇంటి స్థలం ఉండి దరఖాస్తు వస్తున్నటువంటి పదకొండు వేల ఐదు వందల డెబ్బై ఐదు మందికి ఇందిరా ఇండ్లు మంజూరు చేయడం జరిగింది ఇప్పటికీ ఐదు వేల ఎనిమిది వందల నలభై నాలుగు నిర్మాణం ప్రారంభమై వేగంగా పనులు జరుగుతున్నాయి గృహ నిర్మాణ బట్టి దశల వారీగా నలభై ఐదు కోట్ల తొంభై ఒక లక్షల రూపాయలు ఇప్పడం చెల్లించడం జరిగింది భూభారతి మన జిల్లాలోని ప్రతి మండల కేంద్రాల్లో రెవెన్యూ గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేసి రైతుల నుంచి భూ సమస్యలు దరఖాస్తులు స్వీకరించాము ఇప్పటి వరకు ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఆరు మంది రైతుల నుంచి దరఖాస్తులు తీసుకుని భూభారత పోర్టబుల్ ద్వారా శరవేగంగా అర్జీలు పరిష్కరించాము రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి భూభారత చట్టాన్ని పటిష్టంగా అమలు చేసేందుకు మన జిల్లాలో రెండు వందల ముప్పై మూడు మంది లైసెన్స్ సర్వే శిక్షణ ఇవ్వడం జరిగింది సీజన్లో ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదులో మొత్తం జిల్లాలో మూడు లక్షల పదమూడు వేల నూట ముప్పై ఎనిమిది కుటుంబాలకు ప్రతి నెల ఐదు వేల తొమ్మిది వందల పదమూడు టన్న సౌన్నభ్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయడం జరుగుతుంది సంక్షేమ వస్తే గృహాలు షెడ్యూల్ గిరిజన షెడ్యూల్ కులాలు గిరిజన వెనుకబడిన మైనార్టీ సంక్షేమ శాఖల ద్వారా విద్యార్థులకు అన్ని సౌకర్యాల నిర్వహించి వారికి ఉపకార వేతనాలు అందరితో పాటు విదేశీ ఉన్నత విద్య అభ్యసించాలని పేద విద్యార్థులకు సహకారం చేసేందుకు ఆర్థిక సహాయం అందిస్తూ బీసీ ఎస్టీ ఎస్సీ మైనార్టీ సంక్షేమ గురుకుల పాఠశాలలో అక్టోబర్ ఇరవై ఇరవై నాలుగు నుంచి విద్యార్థులకు ఏ ప్రభుత్వం చేయని విధంగా ఈ ఇంద్రమ్మ రాజ్యంలో ప్రజాపనలో ఏదైతే గురుకుల పాఠశాల రాష్ట్ర ప్రభుత్వం రెండు వందల శాతం డైట్ ఛార్జీలు నలభై శాతం కాస్మెటిక్ ఛార్జీలు పెంచాము అన్ని సంక్షేమ రాష్ట్రాల్లో కూడా గురుకులాల్లో కామన్ డైట్ మెనూను అమలు చేస్తున్నాము అన్ని సంక్షేమ గురుకుల రాష్ట్రాల్లో అల్యూమినియం పాత్ర స్థానంలో స్టీల్ పాత్రలు మూవించేందుకు చర్యలు తీసుకుంటున్నాము అదేవిధంగా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా జిల్లాలో ఒక లక్ష ఇరవై మూడు వేల తొమ్మిది వందల అరవై జాబ్ కార్డులు జారీ చేయడం జరిగింది ఈ ఆర్థిక సంవత్సరం లోపల పదిహేను పాయింట్ నాలుగు సున్నా లక్షల పని దినాలకు కల్పించి పదకొండు పాయింట్ ముప్పై ఆరు లక్షల మంది ఉపాధి కురి పనులకు కల్పించడాకు జిల్లా చేయిత ఫిజన్ పథకం ద్వారా ఒక లక్ష ముప్పై ఏడు వేల రెండు వందల ముప్పై ముప్పై ఏడు మంది లబ్దిదారులు పొందిన్నారు దీనికి ప్రతి నెల క్రమం తప్పకుండా ముప్పై రెండు కోట్ల రూపాయలను చెల్లించడం జరిగింది ఇందిరా మహిళా శక్తి ద్వారా ఐదు వందల పదిహేడు వ్యక్తిగత యూనిట్లకు పది కోట్ల పదహారు లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది దీంతో పాటు డెబ్బై ఎనిమిది గ్రూపులు యూనిట్లు ఏర్పాటు చేసి ఏడు కోట్ల ముప్పై ఆరు లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది మూడు వందల ముప్పై ఎనిమిది స్వయంగా సంఘాలకు ఈ ఏడాది యాభై నాలుగు కోట్ల నలభై తొమ్మిది లక్షల బ్యాంక్ బ్యాంకులేజ్ లింకేజ్ రుణాలు మంజూరు చేయడం జరిగింది ఈ ఆర్థిక సంవత్సరంలో ఇప్పటి వరకు రెండు వేల యాభై ఎనిమిది స్వయం సహకార సహకార సంఘాలను రెండు వందల ఎనిమిది పాయింట్ డెబ్బై ఐదు కోట్ల రూపాయలతో బ్యాంకు లింకేజ్ రుణాలు ఇంపించడం జరిగింది ఎనిమిది వందల పదమూడు స్వాత స్వాతార సంఘాలతోని ఒక వెయ్యి తొమ్మిది నలభై ఆరు మంది మహిళలకు పద్దెనిమిది పాయింట్ పదమూడు కోట్ల రూపాయలు శ్రీనిధి రుణాలు మంజూరు చేయడం జరిగింది అన్ని రంగాల్లోపట ముందుకు తీసుకు తీసుకువెళ్తున్న గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు పెద్ద రేవంత్ రెడ్డి గారి యొక్క జిల్లా సర్వముఖ అభివృద్ధికి నిర్మాణాత్మక సహకారం సూచనలు అందిస్తున్న గౌరవ పార్లమెంట్ సభ్యులకు గౌరవ శాసన మండలి సభ్యులకు గౌరవ శాసనసభ్యులకు గౌరవ స్థానిక ప్రజాప్రతినిధులకు జిల్లా ఉన్నతాధికారులకు పోలీస్ సిబ్బందికి న్యాయాధికారులకు ఉద్యోగులకు స్వచ్ఛంద సంస్థ ప్రజలకు స్వాతంత్ర సమరయోధులకు జర్నలిస్టులకు జిల్లా ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై